పూర్తి పవర్లు ఇస్తే ఒకనాడు ఉన్నటువంటి డిటి నాయకులు సురేష్ సురేంద్ర బాబులు, ఏబి వెంకటేశ్వరరావులు, లేకపోతే కనుక బాలసుబ్రహ్మణ్యంలు, ఇట్లాంటి పవర్ఫుల్ ఆఫీసర్లకు సంబంధించి చేసినటువంటి ఇంపాక్ట్ ఇప్పుడు శాంతం పక్కకు పోయినట్టయింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే రౌడీజాన్ని, ఫ్యాక్షనిజాన్ని పోలీసు అధికారుల ద్వారా కట్టడి చేసినటువంటి చంద్రబాబు కట్టడి చేయడం చేత కాక కాదు, కార్యకర్తల మనోభావాలు అన్నటువంటి ఉద్దేశంతో వదిలేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పర్మనెంట్ బ్లాక్ మార్క్. ఒకనాడు ఆంధ్రప్రదేశ్లో డెబ్బైలలో ప్రారంభమైనటువంటి ఫ్యాక్షనిజం, రౌడీజాన్ని కంట్రోల్ చేసి తొమ్మిదేళ్లలో పూర్తి స్థాయిలో దారికి తెచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ మళ్ళీ పాత రోజులకి పోతానికి తన హయాంలోనే కారణం కాబోతూ ఉన్నారు. ఆనాడు రావణ కాష్టం డెబ్బైలలో ప్రారంభమయ్యి దాదాపుగా రెండు వేల ఇది తొంభై తొమ్మిది రెండు వేల దాకా సాగింది. అది తొంభై తొమ్మిది రెండు వేల రెండు వేల రెండు వేల ఒకటి దగ్గర దాకా సాగింది.
హ్మ్. హ్మ్.
రెండు వేలు ఆ టైంలో కంట్రోల్ అయ్యింది. రెండు వేల నాలుగు తర్వాత మ్యాక్సిమం కంట్రోల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ రాజశేఖర రెడ్డి కూడా అది కొనసాగిస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆ తొంభై ఐదుకు ముందు నాటి పరిస్థితుల్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక శాశ్వతంగా రాష్ట్రాన్ని రావణ కాష్టంగా రగిలించుకోబోతున్నాం.
హ్మ్. హ్మ్.
దానికి సాక్ష్యం ఇవి.
వైసీపీ నేతలే కాదు, టీడీపీ నేతలు కూడా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక అలర్ట్, ఒక హెచ్చరిక ఈ మర్డర్‌తో అనుకోవచ్చు.
మనమేం చేయలేము, అది నాలుగు రోజులు పోతే కానీ తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసులో అయితే కనుక ఇప్పుడే కాదు, అది కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేశారంటే చాలా ప్రమాదకరం.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అంటే తిరగబట్టం ప్రారంభించినట్టు.
ఇంకా రాష్ట్రం రగిలిపోద్దేమో.
అది జరిగిందంటే రాష్ట్రం రగిలిపోతుంది, చాలా నాశనం అవుతుంది.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ హత్య.